Hi friends, happy Deepavali.
Okay, super. Deepavali Deepavali.
Hi friends, అందరికీ హ్యాపీ దీపావళి. ఈరోజు మా ఇంట్లో దీపావళి పండగ ఎలా చేసుకుంటున్నామో మీరు చూసేయండి. రండి, ఇప్పుడైతే మా ఇంట్లోకి వెళ్ళిపోదాం. చూడండి మా ఇంట్లో ఉన్న రంగు రంగుల మొక్కలు. చూడండి గాయ్స్, గుమ్మడికాయ చూడండి, వంకాయ బొమ్మలా భలే ఉంది కదా. మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద బాంబును పేల్చారా ఫ్రెండ్స్? మీరు ఎప్పుడైనా ఇలాంటి బాంబు పేల్చుంటే కామెంట్ చేసేయండి. ఇప్పుడు నేను మా నానమ్మ కలిసి పూజ మొదలు పెట్టాము. లోపల దేవుడి గదిలో పూజ చేసుకుని బయట కొబ్బరికాయ కొడుతున్నాం. పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి మేడపైకి వెళ్ళి దీపాలు వెలిగిస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరొకసారి అందరికీ హ్యాపీ దీపావళి. సరే, ఇప్పుడైతే కిందకెళ్ళి మా దీపాలు ఎలా వెలుగుతున్నాయో చూసేద్దాం.
కింద నుంచి చూస్తే మా దీపాలు అద్దరిపోయాయి కదా ఫ్రెండ్స్. నేను మా ఫ్రెండ్స్ కలిపి ఇంకా బోల్డ్ అండ్ దీపాలు వెలిగించాం.
Deepavali Deepavali రంగు రంగుల దీపావళి అంటూ హాయిగా పాటలు పాడుకుంటూ రంగురంగుల మతాబులు, చించుబుడ్లు, భూచక్రాలని కాల్చే టైం వచ్చింది. రండి మాతో పాటు మీరందరూ కూడా మేము పండగ ఎలా జరుపుకున్నామో చూడండి. చూడండి, ఇక్కడ మా చిన్నగడు ఎంత హ్యాపీగా ఒక పక్క బువ్వ తింటూ ఇంకో పక్క కాకర పొత్తులు కాల్చేస్తున్నాడు.
చూడండి, మా తమ్ముడు మా నానమ్మ తాతయ్యలతో దీపావళి సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నాడో. దీపావళి దీపావళి వెలుగులు నింపే దీపావళి అలా పాడుకుంటూ పండుగ చేసేసుకున్నాం.
వెలిగించింది అక్కడ పరిగెట్టేసింది. ఆపేలాలి చిన్నాడు, ఇటు చూడరా చిన్నాడా రే. మా చిన్నగాడికి ఏట్రా ఇల్లే ఇల్లే ఆ కార్తిక్ గాడు నాని
నేను మంచి డ్రెస్ తీసుకోలేదు వెళ్ళే.
ఇల్లు లాలి. కార్తీక్ ఎలా ఉందిరా? అందరికన్నా పిరికి పిల్లలు. పైకి పైకి పైకెత్తేది
అది ఎలానే
చూడు చూడు లాలి. ఇగో ఇల్ల ఇల్ల దీపావళి సరదా. ఏది తప్పకాయలు ఎలుగ ఎలగట్లేదా ఈసారి? కా ఈ పాములు బాగా వచ్చింది. అలాగే అవ్వే వరకు ఉండాలి లాలి.
ఇక్కడ నలిపేయకండి, ఇల్లంతా అయిపోతాయి వాళ్ళు.
ఇలా చూడు చూడు లాలి.
అల్లాకన్నా నలిపేశారు.
చిన్నోడా కార్తీక్, how are you?
చూపించు బామ్మ, చూపించు
బాగుందా?
సూపర్ హై. ఇటు చూడు ఎలా చెప్తున్నాడు.
ఎలా ఉందిరా?
సూపర్ చెప్ప.
సూపర్ అంతేరా.
ఏ ఎక్కడ పెడితే అక్కడ పెట్టు బాబా, బయట బయట.
పోయి వెనక్కి వచ్చేయి, అటు వెళ్తున్నావా? వెలిగించు వెలిగించు. అలా బుర్ర పెట్టకూడదు, సైడ్కి పెట్టాలి.
అండి మా పాము పిల్లలు చూడండి, మా కార్తిక్ గడే చేశాడు ఇవన్నీ. పాములురా పాములురా చిన్నోడా.
తన మధ్యమ తన అల్లమై.
కార్తిక్ గడు బాంబు వేసేస్తాడేటావు. చిన్నోడు ఇటు చూడరా, అమ్మకి చూడరా. హ్యాపీ deepawali, happy deepawali, happy.
చెప్పు చిన్నాడు, ఇలా చెప్పు. Super చెప్పు, సూపర్.
ఏంటి రవి అది?
ఏ చేతి దగ్గర వెళ్ళిపోతున్నాయి ఇవి.
టపాకాయలా? అంతే, ఒక్క రెండు సెకండ్లే,
లేగలాలి, చెవులు గీయమంట లేక
ఒక్క సెకండ్. అది ఎంత టపాకాయలు ఇలా పేల్చేవాడు నిన్నే చూస్తున్నాను రవి.
దగ్గర కాలిపోతున్నాయి
లేదు రవి, ప్రపంచంలో అత్యంత పిరి
చూడండి, ఎంత ఫాస్ట్ అయిపోతుంది తెలుసా. బుర్రపాడు చెవుగా నా దగ్గర వెళ్ళిపోయింది.
ఆడేదో
నేను నమ్మలేదు కానీ చెవు గీయి పెడుతుంది.
అదే
చాలా ఘోరంగా ఉన్నాయి.
చాలా డేంజర్ అయితే కుంపేట సరుకు చాలా డేంజర్.
ఎక్కడి
కుంపేట కొన్నాం కదా.
అయ్యా తిన్నాలని చెక్క కాల్చుకోండి. నేను కాల్చడం చెవు గీయి పెడుతుంది. చేతి దగ్గర నాకు కూడా వెళ్ళిపోయింది ఒకటి.
లాలి బాయ్ చెప్పండి, bye, happy Deepavali,
ఆరిపోయి కదా కొండెక్కితే.
bye bye, happy Deepavali చెప్పండి.
మా దీపావళి సెలబ్రేషన్స్ అయితే అద్దరు కొట్టామండి. పెందేలు పెందేలు నేను లెగ్స్ అయితే మా సామాన్లన్నీ ఆరబెట్టేసుకున్నానండి. ఇది మా ఊరు భాష అండోయ్. మీకు ఈ భాష నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my YouTube channel Laalithya and Karthik కథలు. మరెన్నో మంచి మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. మళ్ళీ పెందేలు కలుద్దాం.